రేపు వస్తాయి. మీరన్నా ఎవ్రీ వీక్ 3 ఎగ్స్
వర్కింగ్ డేస్లో ఎవ్రీ వీక్ 3 ఎగ్స్ పెట్టాలి సార్, పౌష్టికాహారంగా సార్. ఎందుకంటే పిల్లలు రక్తహీనత లేకుండా వాళ్ళకి వచ్చేది మిడిల్ క్లాస్ వాళ్ళు.
స్ట్రెంత్.
ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తున్నాయో అది మెనూ ప్రకారంగా అమలు అవ్వాలని, ప్రతి పాఠశాలలో మెనూ బోర్డులు, మధ్యాహ్న భోజన అమలు కమిటీ బోర్డులు ఏర్పాటు చేసి ప్రాపర్గా మెనూ ప్రకారంగా ఏదైతే పౌష్టికాహారం వారానికి 3 గుడ్లు ఇవ్వాల్సి ఉందో ఆ ఎగ్స్ కూడా పూర్తి స్థాయిలో పెట్టి నాణ్యమైన విద్య, భోజన సదుపాయం అందించాలని చెప్పేసి ఈరోజు ఎంఈఓ గారికి బీసీ సంక్షేమ సంఘం పక్షాన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా సార్ కూడా స్పందించి రాబో రోజులలో మధ్యాహ్న భోజనం మెనూ ప్రకారంగా నాణ్యమైన విద్య, భోజనం అందే రకంగా చర్యలు చేపడతాను, చూస్తా అని చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.